ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధానాంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు ఆగస్టు 18వ తారీఖు సోమవారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్టయితే Wipro, doctor Reddy's labs, ICICI bank, Infosys, HDFC bank ADRs అన్నీ కూడా చక్కగా గ్రీన్లో అయితే క్లోజ్ అయినాయి. సో ప్రస్తుతం మనకి ఏడిఆర్స్ నుంచి అయితే బుల్లిష్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా బ్యాంక్ నిఫ్టీలో leader HDFC bank heavy weightage ఉంది, 1.56% పాజిటివ్గా అయితే క్లోజ్ అయింది. So again which is a positive sign. ఇక ఇండియన్ ఇండిసెస్ మొన్నటి రోజున ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్టయితే మెటల్స్, కమోడిటీస్, ఎనర్జీలో కొద్దిగా వీక్నెస్ అనేది కనిపించింది. కొంత సెల్ ఆఫ్ జరగ్గా IT sector, financial services, service sector, bank సెక్టర్లో కొద్దిగా బుల్లిష్ సెంటిమెంట్ అనేది కనిపించింది. మొత్తం మీద 60% ఇండియన్ ఇండిసెస్ అయితే నెగిటివ్గానే క్లోజ్ అయినాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది పరిశీలన చేసినట్టయితే S&P 500 VIX అనేది తగ్గుతుంది, అంటే యుఎస్ మార్కెట్స్లో వాలటాలిటీ తగ్గిపోతుంది. హాంకాంగ్ ఫ్యూచర్స్ వచ్చేసరికి స్లైట్ నెగిటివ్లో ఉన్నాయి. సౌత్ కొరియా స్లైట్ నెగిటివ్గా ఉంది. చైనా A50 futures నెగిటివ్గా ఉంది. ఇక వాటిని మినహాయిస్తే జర్మన్ కావచ్చు, Europe, US markets, London, Asia market, Japan, France, Russia అన్నీ కూడా గ్రీన్లో అయితే ట్రేడ్ అవుతున్నాయి. సో ముఖ్యంగా రష్యా టాప్ గెయినర్స్గా కనిపిస్తూ ఉంది. మొత్తం మీద గ్లోబల్గా పాజిటివ్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక యూఎస్కి సంబంధించిన టాప్ 30 కంపెనీస్ మొన్నటి రోజున ఏ విధంగా పర్ఫామ్ చేసినది పరిశీలన చేసినట్టయితే Cisco, 3M, Caterpillar, Goldman Sachs అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అయినాయి. ఇక United Health, Salesforce, Intel, Amgen, Merck & Co అనేది టాప్ గెయినర్స్గా అయితే క్లోజ్ అయినాయి. మొత్తం మీద ఓ 50% స్టాక్స్ అయితే బుల్లిష్లోనే క్లోజ్ అయినట్టు తెలుస్తుంది. మొత్తం మీద యూఎస్ మార్కెట్స్లో కొద్దిగా బుల్లిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది. ఇక ఎకనామిక్ క్యాలెండర్ గ్లోబల్గా పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అయితే లేవు. ఈ రోజు కూడా ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అనేది కనిపించట్లేదు. ఇక ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఎటువంటి మేజర్ ఈవెంట్స్ లేవు. ఈ రోజు సాయంత్రం 4 గంటలకి అన్ఎంప్లాయ్మెంట్ రేటు అంటే నిరుద్యోగ సమస్య ఇండియాలో ఎలా ఉంది అనే డేటా రిలీజ్ అవుతుంది. సో ప్రీవియస్గా 5.6% ఉంది. అందరూ కూడా 5.5% అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే స్లైట్గా తగ్గుతుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఒకవేళ తగ్గిందంటే ఇది ఎకానమీని బూస్ట్ చేస్తుంది. సో ఎనీహౌ రీసెంట్గా నేను అబ్జర్వ్ చేస్తున్నాను, ఇది ప్రీవియస్గా లేదు అన్ఎంప్లాయ్మెంట్ రేట్ అనే డేటా. ఓకే, ఎనీహౌ ఇది మనం ట్రాక్ చేయాల్సి ఉంటుంది. Very very important data. US stock futures మొన్న సండే రోజునైతే పాజిటివ్గానే క్లోజ్ అయ్యాయి. అందరూ కూడా జాక్సన్ హోల్ సింపోజియం ఏదైతే ఉందో దాంట్లో ఫెడ్ చైర్పర్సన్ పౌల్ గారు మాట్లాడటం జరుగుతుంది. దాని గురించి అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆయన నెక్స్ట్ ఇంట్రెస్ట్ రేట్ కానీ ఇన్ఫ్లేషన్ క్లారిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే అందరూ కూడా 83% ఛాన్సెస్ అనేది ఉన్నాయి, ఏది రేట్ కట్ అనేది సెప్టెంబర్లో చేస్తారు అని ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారు. ఇక జియోపొలిటికల్ విషయానికి వచ్చేసరికి రష్యా యుక్రెయిన్ మధ్య ఏదన్నా పీస్ లాంటిది ఏదన్నా జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ముఖ్యంగా యూఎస్ మార్కెట్స్లో S&P 500 futures, Nasdaq, Dow futures అన్నీ కూడా స్లైట్ గ్రీన్లో అయితే క్లోజ్ అయ్యాయి. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఇక రిజల్ట్స్ అనేది ఏ ఒక్క కంపెనీ కూడా అనౌన్స్ అయితే చేయట్లేదు. ఇక స్టాక్స్ అనేది కొన్ని బ్యాన్ లిస్ట్లో ఉన్నాయి. RBL bank, Titagarh, PGL, PNB housing అనేది వీటిలో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ అనేది ట్రేడ్ చేయకూడదు, ఎందుకంటే బ్యాన్ లిస్ట్లో ఉన్నాయి కాబట్టి. మన దగ్గర ఉన్న పొజిషన్స్ మనకు కావాలంటే కూడా ఎగ్జిట్ అనేది అవ్వచ్చు. Probably LIC housing finance, SAIL, Kalyan jewellers కూడా బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళడానికి పాసిబిలిటీస్ అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది పరిశీలన చేసినట్టయితే Wipro, Infosys, HDFC life, Asian Paint, Eicher Motors, Bajaj Finserv అనేది టాప్ గెయినర్స్గా క్లోజ్ అవగా టాటా స్టీల్ అనేది టాప్ లూజర్స్గా అయితే క్లోజ్ అయింది. ఇక ఫ్యూచర్స్లో బిల్డప్ ఏ విధంగా ఉందనేది పరిశీలన చేస్తే based on the price open interest interpretation long side 29%, short side 60%. Still ఏంటంటే కొద్దిగా ప్రైస్ కిందకి వెళ్తున్నప్పుడు షార్ట్స్ అనేది యాడ్ అయ్యాయి. దీన్ని బట్టి ఏంటంటే మార్కెట్లో కొద్దిగా ఎక్స్పెక్టేషన్ డౌన్ సైడ్ అనేది ఉంది. ఇక నిఫ్టీకి సంబంధించిన ఫ్యూచర్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. సో మొన్నటి రోజున స్లైట్ నెగిటివ్లో క్లోజ్ అయింది. So based on the price open interest interpretation ఏంటంటే లాంగ్ అన్వైండింగ్ అనేది జరుగుతున్నట్టు చూపిస్తుంది. అంటే ఎవరైతే లాంగ్ తీసుకున్నారో వాళ్ళు ప్రస్తుతానికి ఎగ్జిట్ అవుతున్నారని చెప్పేసి డేటా చెప్తూ ఉంది. ఇక individual stocks Muthoot finance, Manappuram, Uno Minda, Naukri, Wipro వీటిలో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా చూపిస్తుంది. ఏయూ బ్యాంక్ వచ్చేసరికి దీంట్లో షార్ట్ కవరింగ్ అనేది చేస్తున్నారు. Tata steel, Torrent power, IOC, Concor, Adani ports వీటిలో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతుంది. ఇక ఎటువంటి కంపెనీలో కూడా లాంగ్ అన్వైండింగ్ అనేది కనిపించట్లేదు. అయితే ఈరోజు ఎటువంటి ఇండెక్స్లో కూడా ఎక్స్పైరీ అనేది లేదు. పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్లో షార్ట్ చేశారు, స్టాక్స్లో కూడా బేరిష్గా ఉన్నారు, అంటే సేల్ చేశారు. ప్రొపరైటరీ ఇండెక్స్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు, క్లయింట్ అన్నింటిలో కూడా బుల్లిష్గా ఉన్నారు. డిఐఎస్ పెద్దగా యాక్టివ్గా లేరు, స్టాక్స్లో మాత్రం స్ట్రాంగ్ బుల్లిష్గా ఉన్నారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ 1927 కోట్లు క్యాష్ మార్కెట్లో సేల్ చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ 3896 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. సో ఎఫ్ఐఎస్ సెల్ చేస్తూ ఉండగా డిఐఎస్ మాత్రం స్ట్రాంగ్గా బై చేస్తూ మార్కెట్ని సపోర్ట్ చేస్తున్నారు. ఇక ఇండియా విక్స్ అనేది మనం పరిశీలన చేసినట్టయితే 1.77% ఇండియన్ మార్కెట్స్లో వోలటాలిటీ పెరిగిందని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తూ ఉంది. ఇక డాలర్ ఇండెక్స్ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి ఒక హైయర్ హైస్ క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. మనం చూస్తున్న సమయానికి అయితే స్లైట్ బుల్లిష్గా ట్రేడ్ అవుతుంది. ఇక Dow Jones industrial average futures అనేది అబ్జర్వ్ చేస్తే మొన్నటి రోజునైతే ఒక షూటింగ్ స్టార్ లాగా ఫార్మేషన్ జరిగింది. అగైన్ ఈరోజు 106 పాయింట్లు పాజిటివ్గా అయితే ట్రేడ్ అవుతుంది. నిఫ్టీ విషయానికి వచ్చేసరికి మనకి ఈరోజు అయితే స్ట్రాంగ్ గ్యాప్ అప్ అనేది చూపిస్తుంది. ఎనీహౌ మనం ఇమీడియట్గా చూడాల్సిన రెసిస్టెన్స్ 24,825, దాని తర్వాత 24,892, దాని తర్వాత 25,000. So friends, max important round number వచ్చేసరికి 25,000 లెవెల్ అనేది మనం ట్రాక్ చేయాల్సి ఉంటుంది. ఓకే, ఎందుకంటే గ్యాప్ డౌన్ గ్యాప్ అప్ అనేది జరుగుతుంది కాబట్టి స్ట్రాంగ్గా, అందుకని అంత దూరం వెళ్ళాం మనం. డౌన్ సైడ్ మనం చూడాల్సింది 24,495, అంటే 24,500 అనేది మనకి ఇంపార్టెంట్ సపోర్ట్ లాగా ఉండే అవకాశం ఉంది నిఫ్టీలో. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి సో ఇమీడియట్గా మనకున్న రెసిస్టెన్స్ 56,558, దాని తర్వాత 328 అనేది మనం ట్రాక్ చేయాల్సి ఉంటుంది. ఇమీడియట్ సపోర్ట్ వచ్చేసరికి 55,096 అయితే కనిపిస్తూ ఉంది. ఇక సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి 81,523, 81,890 అనేది మేజర్ రెసిస్టెన్స్గా ఉండే అవకాశం ఉంది. మేజర్ సపోర్టు 79,937 అనేది కనిపిస్తూ ఉంది. ఇక గిఫ్ట్‌నిఫ్టీ ఫ్యూచర్స్ అనేది సర్ప్రైజ్ చేసాయని చెప్పేసి చెప్పొచ్చు. సో ప్రీవియస్గా మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఇక్కడ క్లోజ్ అయిందనమాట. బట్ ఈసారి ఇక్కడ ఓపెన్ అవ్వటం గ్యాప్ అప్ అయింది. బట్ అక్కడి నుంచి కూడా ర్యాలీ అనేది కనబరుస్తుంది. మనం చూస్తున్న సమయానికి ఏకంగా 232 పాయింట్లు పాజిటివ్గా అయితే కనిపిస్తుంది. ఇక నంబర్ అనేది ఒకసారి మనం పరిశీలన చేసినట్టయితే ప్రస్తుతానికి 24,887 దగ్గర గిఫ్ట్‌నిఫ్టీ ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతుంది. మన నిఫ్టీ ఫ్యూచర్ ఏమో 24,684 దగ్గర క్లోజ్ అయింది. సో ఫ్రెండ్స్, మనకి 200 పాయింట్లు పాజిటివ్గా అయితే కనిపిస్తుంది. Based on the GIFT Nifty ఏంటంటే మనం ఆ గ్యాప్ అప్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఇంత స్ట్రాంగ్ గ్యాప్ అప్ ఎందుకైతే అయిందంటే ట్రంప్ గారు ఏంటంటే ఇండియా మీద చైనా మీద అడిషనల్ టారిఫ్ అనేది ఉండదు అనేది ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. సో దాన్ని కూడా పాజిటివ్గా అయితే మార్కెట్ అనేది కన్సిడర్ చేసుకుంది. ఇక యుఎస్ ఆయిల్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే సో ప్రస్తుతానికి చూడండి, ఈ యొక్క రిలేటివ్ స్ట్రెంగ్త్ ఇండెక్స్ ఈ 50 లెవెల్ కింద ట్రేడ్ అవుతుంది అనుకోండి, జనరల్గా దాన్ని మనం వీక్నెస్గా కన్సిడర్ చేస్తాం. ఇక based on the price action అయితే మనకి లోవర్ లోస్ క్రియేట్ చేస్తూ వస్తూ ఉంది. ఎనీహౌ ప్రస్తుతానికి మనం ట్రాక్ చేయాల్సిన లెవెల్ వచ్చేసరికి 60.83 అనేది ఇంపార్టెంట్ సపోర్ట్ అనమాట. At the same time resistance వచ్చేసరికి $62.550. ఇక గోల్డ్ విషయానికి వచ్చేసరికి ఒక లోవర్ లోస్ అనేది క్రియేట్ చేస్తుంది. ప్రస్తుతానికి దీన్ని మనం పుల్ బ్యాక్గానే కన్సిడర్ చేసుకోవచ్చు. ఇమీడియట్గా రెసిస్టెన్స్ 3,366. ఎనీహౌ ఇక్కడ ఆర్ఎస్ఐ కొద్దిగా కన్సోలిడేషన్ అనేది జరుగుతున్నట్టు చూపిస్తూ ఉంది. ఇమీడియట్ సపోర్ట్ వచ్చేసరికి $3,314. సిల్వర్ విషయానికి వచ్చేసరికి ఇది కూడా ప్రస్తుతానికి మనకి లోవర్ లోస్ అనేది క్రియేట్ చేస్తుంది. Immediate resistance $38.337, immediate support 37.26. ఇక న్యాచురల్ గ్యాస్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే సో ప్రస్తుతానికి లోవర్ లోస్ క్రియేట్ చేసుకుంటూ డౌన్ సైడ్ అనేది ట్రావెల్ అవుతుంది. ఎనీహౌ ఫ్రెండ్స్, ఈ యొక్క హై అనేది బ్రేక్అవుట్ అయిందంటే ప్రాబబిలిటీ ఉంది మనకి అప్ సైడ్ అనేది వెళ్ళటానికి. $3.19 ఇమీడియట్ రెసిస్టెన్స్, సపోర్ట్ వచ్చేసరికి $2.80. ఇక బిట్ కాయిన్ విషయానికి వచ్చేసరికి ఒక పెద్ద సెల్ ఆఫ్ క్యాండిల్ అనేది వచ్చింది. దాని తర్వాత కొద్దిగా కంటిన్యూ చేసింది, కానీ గత 2-3 రోజుల నుంచి కూడా సైడ్ వేస్ యాక్టివిటీ కనిపిస్తుంది. సో ఎనీహౌ ప్రీవియస్గా ఏదైతే సపోర్ట్ అనుకున్నా అక్కడి నుంచి బౌన్స్ జరిగింది. ఇమీడియట్గా రెసిస్టెన్స్ లెవెల్ దగ్గర నుంచి మళ్ళీ రిజెక్షన్ అనేది జరిగింది. సో ప్రస్తుతానికి మనకి 1,16,823 అనేది ఇమీడియట్ సపోర్టు, ఇమీడియట్ రెసిస్టెన్స్ 1,18,707 అనేది కనిపిస్తుంది. Individual stocks Glenmark, Inox Wind, Zaggle, Easy Trip, KEC International, EMS, Torrent Power, JK cement, Globe Civil, Indian Bank అనేది న్యూస్లో ఉన్నాయి. సో వీటిల్లో స్ట్రాంగ్ మొమెంటం ఉండే అవకాశం ఉంది. అయితే లింక్ అనేది నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తున్నా ఫ్రెండ్స్, అక్కడ నుంచి కూడా మీరు యాక్సెస్ చేయొచ్చు. ఇక టెక్నికల్గా సమరీ ఏంటి, ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అనేది పరిశీలన చేస్తే లోవర్ టైం ఫ్రేమ్ కావచ్చు, హైయర్ టైం ఫ్రేమ్ కావచ్చు, అన్నీ కూడా సెల్ అనేది అడ్వైస్ చేస్తూ ఉన్నాయి. ఇక నిఫ్టీ 50 వచ్చేసరికి అన్ని టైం ఫ్రేమ్లో కూడా సెల్ అనేది అడ్వైస్ చేస్తుంది. అఫ్కోర్స్ డైలీ టైం ఫ్రేమ్లో న్యూట్రల్గా ఉంది. సో ఎనీహౌ ప్రస్తుతానికి మనకి ఏడిఆర్స్ నుంచి బుల్లిష్ సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి. గ్లోబల్గా అయితే కొద్దిగా పాజిటివ్ సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి. అట్ the same time ట్రంప్ గారు కూడా యూఎస్ మీద అడిషనల్ టారిఫ్ ఉండదు అని చెప్పేసి ఒక కామెంట్ అయితే చేశారు. ఇక రష్యా అండ్ యుక్రెయిన్ పీస్ కూడా నడుస్తూ ఉన్నాయి టాక్స్ అనేది. ఇక పవల్ గారు ప్రాబ్లం ఏంటంటే సెప్టెంబర్లో రేట్ కట్ అనేది చేస్తారని ఓ ఎక్స్పెక్టేషన్ అయితే ఉంది. అన్నీ కలిపి మొత్తం మీద ప్రస్తుతానికైతే మార్కెట్లో బులిష్ సెంటిమెంట్లో ట్రేడ్ అవుతూ ఉన్నాయి. More than 200 points gift Nifty future ప్రకారం అయితే గ్యాప్ అప్ అనేది చూపిస్తుంది. అంత కాకపోయినా అట్లీస్ట్ 150 పాయింట్స్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ప్రస్తుతానికి మనకి డిప్ అనేది జరిగిందనుకోండి, డెఫినెట్గా that is a great buying opportunity ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో. సో ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, ఈ ఎఫర్ట్స్ మీకు హెల్ప్ అవుతున్నాయి అనుకుంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.